గురుగారు, ధనస్సు రాశి వారికి ఏ విధంగా ఉంది ఈ వారం?
ధనుస్సు రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఆరో రాశిలో కుజుడు, మూడులో శని, దశమంలో కేతువు. ధర్మబద్ధంగా మీ కర్తవ్యాలను మీరు ప్రారంభించండి. వెంటనే విజయం లభిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ చెడు ఊహించవద్దు. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం చాలా మంచిది. ఏకాగ్రతతో పనిచేయండి. ఉద్యోగపరంగా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అపార్థాలకు తావు లేకుండా సంభాషించండి. తోటివారితో సమస్యలు ఎదురుకాకుండా జాగ్రత్త పడాలి. అలాగే సంకుచిత భావాలతో మీకు ఇబ్బంది కలిగించాలని కొందరు ప్రయత్నం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఓర్పుతో వ్యవహరించడం, అలాగే వివాదాలకు దూరంగా ఉండటం, అలాగే మంచిని సాధించడం కోసమై సౌమ్యంగా సమాధానాలు ఇవ్వటం చాలా అవసరం. అనవసరమైన విషయాల గురించి లోతుగా ఆలోచించవద్దు. వీలైనంత వరకు నష్టాన్ని నివారించండి, ప్రయత్నం చేయండి. కాలాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా కృషి చేయండి. పట్టుదలతో పనిచేస్తే మీరు ఆశించిన ఫలితాలను మీరు పొందవచ్చు. వారం మధ్యలో మనోభీష్టం నెరవేరుతుంది. ఆత్మవిశ్వాసంతో వ్యవహరించడం ద్వారా వృత్తి వ్యాపారాల్లో కలిసొస్తుంది.
గురుగారు, ధనస్సు రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారు గాయత్రి అమ్మవారిని స్మరించడం మంచిది.
ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలి?
గాయత్రీ దేవిని దర్శించండి.
గురుగారు, ధనస్సు రాశి వారు ఏవేవి దానం చేయాలో తెలియజేస్తారా?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.